Liquor స్కామ్లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రివాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. గురువారం రాత్రి 9 గంటల సమయంలో ఆయన నివాసంలో ఈడీ అధికారులు అరవింద్ కేజ్రివాల్ను అదుపులోకి తీసుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో Arvind Kejriwal ప్రమేయం ఉందని, ఆయన కనుసన్నల్లోనే ఈ స్కామ్ జరిగిందంటూ ఈడీ అధికారులు వాదిస్తూ ఉన్నారు. అరెస్టు నుంచి ఉపశమనం పొందేందుకు అంతకుముందు కేజ్రివాల్ చేసిన ప్రయత్నాలన్నీ బెడిసి కొట్టేశాయి. హైకోర్టు కూడా దర్యాప్తు విషయంలో తాము జోక్యం చేసుకోలేమని, అరెస్టును నిలువరించలేమని తేల్చి చెప్పడంతో Arvind Kejriwal arrest ఖాయమనే వార్తలు గురువారం సాయంత్రం నుంచే మొదలయ్యాయి. చివరకు రాత్రి 9 గంటల సమయంలో ఆయన్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేసినట్టు ప్రకటించారు. అయితే అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మొదటి నుంచి జరిగిన పరిణామాలు ఏమిటి? అసలు లిక్కర్ పాలసీని అమల్లోకి తెచ్చినప్పటి నుంచి Arvind Kejriwal Arrest వరకు ఏ ఏ కీలక పరిణామాలు జరిగాయి వంటి వివరాలను క్లుప్తంగా, క్లియర్గా, క్లారిటీగా చెప్పుకుందాం. 2022 సంవత్సరం నవంబర్ నెలలో ఢిల్లీ సర్కారు కొత్త లిక్కర్ పాలసీని ప్రకటించింది. పాత పాలసీని రద్దు చేస్తూ నూతన పాలసీని అమల్లోకి తీసుకొచ్చింది. మద్యం వ్యాపారం నుంచి పూర్తిగా ప్రభుత్వం తప్పుకుంటుందని, ప్రైవేటు కంపెనీలు, ప్రైవేటు వ్యక్తులే ఇకపై ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేస్తారని, తద్వారా ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటూ కేజ్రివాల్ సర్కారు ఘనంగా చెప్పుకుంది. మద్యం ధరలను ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడానికి కానీ తగ్గించుకోవడానికి కానీ ఆయా షాపుల యజమానులకే పూర్తి స్వేచ్ఛను ఇవ్వడం దగ్గర నుంచి బడా వ్యాపారులు మాత్రమే లిక్కర్ షాపులను దక్కించుకునేలా లైసెన్స్ ఫీజులను పెంచడం వరకు పలు విషయాల్లో లిక్కర్ పాలసీలో పెట్టిన నిబంధనలే ఇప్పుడు ఆప్ సర్కారుకు చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. ఢిల్లీలో మద్యం వ్యాపారాన్ని చేజిక్కించుకునేందుకు సౌత్ గ్రూప్ పేరిట ఓ ముఠాయే ఏర్పడి ఢిల్లీ సర్కారులోని కీలక వ్యక్తులతో మంతనాలు జరిపారు. వారి మనుషులకే షాపుల లైసెన్సులు దక్కేలా నిబంధనల్లో మార్పులు చేశారు. అక్రమ రీతిన ఆ లైసెన్సులను కట్టబెట్టారు. తెల్లవారుజామున 3 వరకు కూడా మద్యం వ్యాపారాన్ని చేసుకునేందుకు వెసులుబాటును కూడా కల్పించారు. ఆ వెసులుబాట్ల వల్ల వచ్చిన తెప్పలే ఇప్పుడు ఆప్ సర్కారు మెడకు చుట్టుకున్నాయన్నమాట. ఇక రెండో కీలక పరిణామం ఈ పాలసీలో అక్రమాలను గుర్తించడం. 2022 సంవత్సరం జూలై నెల 8వ తారీఖున ఢిల్లీ చీఫ్ సెక్రటరీ నరేష్ కుమార్ ఓ రిపోర్టును బయటపెట్టారు. ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు, ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రివాల్కు, లెఫ్టినెంట్ గవర్నర్కు ఆ రిపోర్టును ఆయన పంపించారు. ఢిల్లీ లిక్కర్ పాలసీలో దారుణంగా అవకతవకలు జరిగాయని, వందల కోట్ల రూపాయల నష్టం ప్రభుత్వానికి వాటిల్లిందంటూనే మద్యం షాపుల కేటాయింపుల్లోనూ భారీగా డబ్బు చేతులు మారిందంటూ చీఫ్ సెక్రటరీ నరేష్ కుమార్ ఓ రిపోర్టును రెడీ చేసి లెఫ్టినెంట్ గవర్నర్కు పంపించారు. 2020 సంవత్సరం నవంబర్ నెలలో ఈ పాలసీని రూపొందిస్తే ఆ తర్వాత 7 నెలలకే ఈ పాలసీలో అక్రమాలను నరేష్ కుమార్ గుర్తించారు. వాస్తవానికి ఈ నరేష్ కుమార్ అంతకుముందు అరుణాచల్ ప్రదేశ్లో పనిచేశారు. 2022 సంవత్సరం ఏప్రిల్ నెలలోనే ఢిల్లీ చీఫ్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించారు. అంటే 2021 సంవత్సరం నవంబర్లో లిక్కర్ పాలసీని ప్రారంభిస్తే ఆ తర్వాత 5వ నెలలో నరేష్ కుమార్ ఢిల్లీలోకి అడుగుపెట్టారు. వస్తూ వస్తూనే ఆయన కంట లిక్కర్ పాలసీ పడింది. ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన లిక్కర్ వ్యాపారం కాస్త ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళడం గురించి ఆయన విస్తుపోయారు. అసలు ఈ లిక్కర్ పాలసీ ఏంటి అంటూ అందులోని రూల్స్ను క్షుణ్ణంగా పరిశీలించారు. ఏప్రిల్ నుంచి మొదలు పెడితే జూలై నెల వరకు ఆయనకు ఈ పనే సరిపోయింది. దాదాపుగా 3 నెలల తర్వాత కానీ ఈ పాలసీలో దారుణమైన అక్రమాలు జరిగాయన్న అంచనాకు నరేష్ కుమార్ వచ్చారు. ఓ డీటెయిల్డ్ రిపోర్ట్ను తయారు చేశారు. ఢిల్లీలోనే కాదు, దేశవ్యాప్తంగా ఆయన ప్రకంపనలే సృష్టించారు. ఇక మూడో కీలక పరిణామం 2022 సంవత్సరం జూలై నెల 22వ తారీఖున జరిగింది. జూలై 8వ తారీఖున లెఫ్టినెంట్ గవర్నర్కు ఢిల్లీ లిక్కర్ పాలసీలో అక్రమాల గురించి ఢిల్లీ చీఫ్ సెక్రటరీ ఓ రిపోర్టును పంపిస్తే ఆ రిపోర్ట్ అందిన 14 రోజుల తర్వాత లెఫ్టినెంట్ గవర్నర్ ఓ కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ liquor scam గురించి సిబిఐ విచారణకు ఆదేశించారు. అసలు ఈ లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది, ఎవరి దృష్టిలో అన్నది తేల్చాలని, అక్రమాలను వెలుగులోకి తేవాలని సిబిఐ విచారణకు ఆయన ఆదేశించారు. ఇక నాలుగో కీలక పరిణామం ఆ తర్వాత నెలలో జరిగింది. 2022 సంవత్సరం ఆగస్టు నెలలో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఇంట్లో సోదాలు జరిగాయి. ఆయనతో పాటు మరో ముగ్గురిళ్లలోనూ ఆఫీసుల్లోనూ సోదాలు జరిగాయి. ఓ ఉప ముఖ్యమంత్రి ఇంట్లో ఇలా సోదాలు జరపడం ఏమిటంటూ కావాలని బీజేపీ సర్కారు కేజ్రీవాల్ సర్కారును ఇబ్బందులకు నెడుతుందంటూ ఆప్ నేతలు తీవ్ర విమర్శలు చేశారు. ఆ సోదాల్లోనే కొన్ని కీలక డాక్యుమెంట్స్ను స్వాధీనం చేసుకున్నామంటూ సిబిఐ అధికారులు ప్రకటించారు. ఇక ఐదో కీలక పరిణామం కూడా అదే ఆగస్టు నెలలో జరిగింది. 2022 సంవత్సరం ఆగస్టు 22వ తారీఖున ఈ లిక్కర్ స్కామ్లో ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చింది. లిక్కర్ స్కామ్లో కోట్లలో డబ్బులు చేతులు మారాయని పేర్కొంటూనే విదేశాల నుంచి అక్రమ మార్గాల్లో నగదు రవాణా జరిగిందంటూ ఈడీకి పక్కాగా సమాచారం అందింది. కొన్ని ప్రాథమిక ఆధారాలు కూడా లభించడంతో ఈ లిక్కర్ స్కామ్లోకి అధికారికంగా ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఢిల్లీ సర్కారు ప్రవేశపెట్టిన లిక్కర్ పాలసీపై మనీ లాండరింగ్ కేసును కూడా ఈడీ నమోదు చేసింది. ఆ తర్వాత నుంచి అటు సిబిఐ ఇటు ఈడీ అధికారులు వేరువేరుగా ఈ కేసును దర్యాప్తు చేస్తూ వస్తున్నారు. ఆప్ సర్కార్నే కాదు, ఈ లిక్కర్ స్కామ్తో లింకులు ఉన్న ప్రతి ఒక్కరి గుండెల్లోనూ అధికారులు రైళ్లు ప్రకటించారు. ఇక ఆరో కీలక పరిణామం ఆ తర్వాత నెలలోనే జరిగింది. 2022 సంవత్సరం సెప్టెంబర్ నెల 27వ తారీఖున Aam Aadmi Party communication head Vijay నాయర్ను CBI arrest చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయల ముడుపులు స్వీకరించినట్టు ఆయనపై అభియోగాలను మోపింది. దీనికి సంబంధించిన ఆధారాలను కూడా ఈడీ కూడా ధృవీకరించింది. ఇక ఏడో కీలక పరిణామం జరగడానికి కాస్త టైం తీసుకుంది. దాదాపు 6 నెలల తర్వాత అంటే 2023 సంవత్సరం మార్చి నెలలో ఈ లిక్కర్ స్కామ్లో బిగ్గెస్ట్ పరిణామం జరిగింది. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆ పాలసీకి కర్త కర్మ క్రియ అంతా ఆయనే అంటూ ఛార్జిషీట్లలో పొందుపరిచారు.
అసలు అక్రమార్జన కోసమే ఇలాంటి పాలసీకి తెరదీశారంటూ, పాలసీ రూపకల్పన ఉద్దేశమే అదంటూ ప్రాథమిక ఆధారాలను కూడా చూపించారు. మొత్తానికి 2023 సంవత్సరం మార్చి నెలలో మనీష్ సిసోడియా అరెస్ట్ అయితే ఈనాటి వరకు కూడా ఆయన ఇంకా జైల్లోనే ఉన్నారు. బెయిల్ కూడా అసలు దక్కడమే లేదు. ఇక ఎనిమిదో కీలక పరిణామం 2023 సంవత్సరంలో అక్టోబర్ నెలలో జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ నేత సంజయ్ సింగ్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన వద్ద నుంచి కూడా కొన్ని కీలక ఆధారాలను ఈడీ అధికారులు సేకరించారు. ఇక అదే నెలలో తొమ్మిదో కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. దేశవ్యాప్తంగా జనాలంతా ఈ వార్త తెలిసి ఉలిక్కిపడ్డారు కూడా. అరవింద్ kejriwal అంటే అప్పటిదాకా మంచి పేరు ఉండేది. అసలు ఆయన అక్రమాలే చేయరంటూ, ఆయనకు తెలియకుండా మంత్రులు ఏమైనా అక్రమాలు చేసి ఉంటారంటూ అందరూ అనుకుంటుంటే 2023 సంవత్సరం అక్టోబర్ నెలలో మొట్టమొదటిసారి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రివాల్కు ఈడీ సమన్లు పంపించింది. అయితే ఆ సమన్లకు Arvind Kejriwal స్పందించలేదు, విచారణకు హాజరవ్వలేదు. వివిధ రకాల సాకులు చెబుతూ ఈడీ ముందు ఆయన హాజరు కాకుండా కోర్టుల నుంచి మినహాయింపు పొందుతున్నారు. ఇక 10వ కీలక పరిణామం జరగడానికి మరో 5 నెలల సమయం పట్టింది. ఆ సమయంలో తెలంగాణతో పాటు పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉండటంతో ఈడీ కాస్తంత విరామాన్ని ఇచ్చినట్టయింది. ఎన్నికలు ముగిసిన తర్వాత ఈడీ విజృంభించడం మొదలుపెట్టింది. 2024 సంవత్సరం మార్చి 16వ తారీఖున ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముద్దుల కూతురు కవితను అరెస్ట్ చేసింది. సౌత్ గ్రూప్ పేరుతో ఢిల్లీ సర్కారుతో కలిసి భారీ కుట్రను పన్నారని, ఢిల్లీలో మద్యం వ్యాపారాన్ని చేజిక్కించుకునేందుకు ఆప్ సర్కారుకు వందల కోట్ల రూపాయలను ముట్టచెప్పారన్నది ఈడీ ఆరోపణ. దానికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని కూడా ఈడీ అధికారులు కోర్టుకు సమర్పించారు. దీంతో కల్వకుంట్ల కవితకు కోర్టు రిమాండ్ విధించింది. ఆమె అరెస్టు అక్రమం అంటూ బీఆర్ఎస్ నేతలు కూడా బయటకు వచ్చి పెద్దగా ధర్నాలు చేసిన పాపాన పోలేదు. చివరకు తండ్రి కేసీఆర్ కూడా బయటకు వచ్చి ఈ విషయంపై స్పందించింది కూడా లేదు. ఆమె తప్పు ఉంది కాబట్టే కేసీఆర్ బయటకు రావడం లేదంటూ కొందరు ఆరోపిస్తుంటే, ఎన్నికల స్టంట్ కోసమే కవితను బీజేపీ అరెస్ట్ చేయించిందంటూ రేవంత్ రెడ్డి విమర్శలు గుప్పించారు. ఇక 11వ కీలక పరిణామం జరగడానికి ఎన్నో నెలల సమయం పట్టలేదు. కవితను అరెస్ట్ చేసిన 5వ రోజే అంటే 2024 సంవత్సరం మార్చి నెల 21వ తారీఖున మొదటగా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రివాల్కు 9వసారి ఈడీ సమన్లు పంపించింది. ఆ కేసు విచారణకు హాజరు కావాలంటూ గతంలోనూ 8 సార్లు సమన్లు పంపించినా కేజ్రివాల్ పట్టించుకోలేదు. మళ్లీ గురువారం ఉదయం మరోసారి ఈడీ సమన్లు పంపించింది. అయితే తన అరెస్టు గురించి కేజ్రివాల్కు సమాచారం అందింది అనుకుంటా. ఈ కేసులో తనను అరెస్ట్ చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వనంటూ ఢిల్లీ హైకోర్టును ఆయన ఆశ్రయించారు. అయితే హైకోర్టు మాత్రం అందుకు నిరాకరించింది. ఈడీ దర్యాప్తులో జోక్యం చేసుకోలేమంటూనే కేజ్రివాల్ వాదనలను ఢిల్లీ హైకోర్టు తోసిపుచ్చింది. దీంతో కేజ్రివాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఈ పిటిషన్పై శుక్రవారం విచారణ జరగనుంది. అయితే ఈలోపే గురువారం రోజు సాయంత్రం కేజ్రివాల్ ఇంటికి ఈడీ అధికారులు వెళ్లారు. మొదటగా ఇంట్లో తనిఖీలు నిర్వహించారు. ఆ తర్వాత ఆయన్ను అరెస్ట్ చేస్తున్నామంటూ ఈడీ అధికారులు ప్రకటించేశారు. మొత్తానికి కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేసిన 5వ రోజే అరవింద్ కేజ్రివాల్ను కూడా ఈడీ అరెస్ట్ చేస్తుందన్నమాట. ఇవి ఈ లిక్కర్ స్కామ్లో జరిగిన 11 కీలక పరిణామాలు. ఇవి కాకుండా ఇతర వ్యక్తుల అరెస్టులు, వారికి బెయిల్ లభించడాలు, నేతల ఆరోపణలు, ప్రతిపక్షాల విమర్శలు, ఈ లిక్కర్ పాలసీ ద్వారా అనుకున్న విధంగా ఆదాయం రావడం లేదంటూ దాన్ని రద్దు చేసి పాత పాలసీని అమల్లోకి తీసుకోవడాలు, ఇలా చాలానే విషయాలు జరిగాయి. కాకపోతే దేశవ్యాప్తంగా ఉలిక్కిపడేలా చేసిన ఘటనల గురించి మాత్రమే 11 అంశాలుగా ఇప్పుడు మనం చెప్పుకోవడం జరిగిందనమాట. ఇదండి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జరిగిన 11 కీలక పరిణామాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.